స్వాగతం రాజ్యాధికారి సాధన లక్ష్యంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట అధ్యక్షులు గిద్దె రాజేష్ తెలిపారు సూర్యాపేట జిల్లా దురాజ్పల్లిలో నిర్వహించిన సంఘం ఆరవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట అధ్యక్షులు గిద్దె రాజేష్ ఇటీవల అనారోగ్యంతో మరణించిన తన తల్లి సంఘం జాతీయ గౌరవ అధ్యక్షురాలు గిద్దె గారి మృతి పట్ల సంఘం నేతలతో కలిసి మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు అనంతరం సంఘం జెండాను ఆవిష్కరించి సంఘ నేతలు ఏర్పాటు చేసిన కేక్ చేసి పలువురు నిరుపేదలకు పనులు పంపిణీ చేసి మొక్కలు నాటిన అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర ఆవిడలో రాజ్యాధికారానికి దూరమై దుర్బల జీవితాలు గడుపుతున్న వికలాంగుల సమాజానికి రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు దేశంలో రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు నేటికి ముందుకు రాకపోవడం దురదృష్టకరమని గిద్దె రాజేష్ అన్నారు ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట ఉపాధ్యక్షులు కొల్లూరి ఇదియ్య బాబు సంఘం జిల్లా కార్యవర్గ సభ్యులు గోగుల రెడ్డి సంఘం జిల్లా క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జంజీ జీరాల సుధాకర్ సంఘం రాష్ట నాయకులు గుణగంటి వెంకటేశ్వర్లగౌడ్ సంఘం జిల్లా సీనియర్ ఉపాధ్యక్షులు కొండ సైదులు యాదవ్ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మన్ను మధు యాదవ్ జిల్లా మహిళా నాయకురాలు పైడి వీరమ్మ జిల్లా నాయకులు మంచోల వెంకన్న కట్టకుల ఎల్లయ్యగౌడ్ ఆత్మకూరు మండల నాయకులు ఆరూరి బాబు బండ నాగరాజు కోడిల ఉపయ్య కలమ్మ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు భారత హక్కుల పరిరక్షణ సమితి హక్కులు ఆత్మగౌరవం రాజ్యాధికారంలో భాగస్వామ్యైనటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యాలతోని ఆవిర్భవించి మరి నేర్చుకుని ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరంలో అడుగు పెట్టినటువంటి శుభ సందర్భంలో మరి ఈ రోజు దూరాజపల్లిలో జెండా విత్కరణ కార్యక్రమం చేపట్ట చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మరి ముఖ్యంగా వికలాంగుల సమాజం ఈ దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిదేళ్ళ నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై సకలాంగుల చేత పాలించబడుతూ మరి వికలాంగుల సమస్యలు నేటికి కూడా మరి పరిష్కారానికి నోచుకున్నటువంటి సందర్భంలో ఇవాళ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను భారత వికలాంగులకు పరిరక్షణ తప్పి ఒకటే డిమాండ్ చేస్తున్నది డెబ్బై ఏళ్ల ఏళ్ళ నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమై మరి సకలాంగులకు అధికారం అప్పగిస్తున్నటువంటి వికలాంగుల సమాజాన్ని మరి ప్రధాన సమస్యను పరిష్కరించడంలో మీరు వహిస్తున్నారు కాబట్టి కూడా పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కూడా దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలను మీరు డిమాండ్ చేస్తూ ప్రధానంగా ఇవాళ కేంద్రంలో అధికారం ఉన్నటువంటి మోడీ గారు కానివ్వండి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి వికలాంగ సంవత్సరం పరికరించడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందారు కాబట్టి ప్రభుత్వం డెబ్బై ఐదు కూడా సకలాంగులే పాలిస్తూ సకలాంగులే రాజ్యాధికారాన్ని చేపడుతూ వికలాంగుల సమస్యలు విస్మరిస్తున్నటువంటి నేపథ్యంలో వికలాంగులు కూడా చట్ట సభలో రాజకీయ జరిగితే కల్పించాలని చెప్పేసి భారతీయ వికలాంగుల కోసం డిమాండ్ చేస్తున్నది ఆ యొక్క ఏజెండా డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి కూడా అర్చిపెట్టినటువంటి సకలాంగుల రాజకీయ నాయకులకు చర్మగీతం పాడే విధంగా దేశ రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి ఎర్రకోట మీద అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి గొల్పడ్డ కోట మీద జాతీయ జెండా ఎగరేసేటటువంటి రోజు వచ్చేంత వరకు కూడా భారత పర్యటనలో మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రధానంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఎన్నికల సమయంలో ఇకలాంధ్ర పెన్షన్ మేము అధికారంలోకి వస్తే ఆరు వేల రూపాయలు పెంచామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు అధికారంలోకి వచ్చి తొమ్మిది రెండు కావలసింది ఇంతవరకు కూడా పెన్షన్ పెప్పు మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడపోవడం అనేది దురదృష్టకరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండు మేము అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర No, no. వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి చెప్పిండు నేట్ నెట్వర్క్ కూడా వికలాంగులకు తొమ్మిది నెలలు కడుతుంది ఆల్రెడీ మహిళలకు రవాణా ఇస్తారు అన్నారు మహిళలకు ఉచిత రవాణా ఇస్తారు కానీ తొమ్మిది నెలలు గడిచినా ఈ సమాజంలో జీవితం కడుతూ అభివృద్ధి చెప్పినటువంటి ఆ వికలాంగుల సమాజానికి నెట్వర్క్ కూడా ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించకపోవడం అనేది దురదృష్టకరం తక్షణమే ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వికలాంగులందరికీ కూడా వందకు వంద శాతం రాయితీతోని ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని చెప్పేసి కూడా భారత ప్రస్తుంది రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం అనేక మంది మా వికలాంగుల సోదరులు పాఠశాల మెట్లు కూడా ఎక్కడ మా వికలాంగల సోదరులు పీజీలు పీహెచ్లు చేస్తే ఇలా ఇంతవరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలకు నోచుకోక ఇలా బదార్లు ఏమంటే జరిగేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థాపించింది కాబట్టి తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో చెప్పిన విధంగా తక్షణమే మా యొక్క బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదేవిధంగా మరి అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వికలాంగులకు ఏ పరికరాలు అవసరం ఉంటే త్రీ వీలర్ వెహికల్ అవసరం ఉన్న వాళ్ళకి త్రీ వీలర్ వెహికల్ ఇవ్వాల్సిందే వీచర్ అవసరం ఉన్న వారికి బీచ్లు ఇవ్వాల్సిందే రైస్ సైకిల్ అవసరం ఉన్న వాళ్ళకి ఇలా ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చి మా వికలాంగులు ఇబ్బందులు ఇ చేస్తారు కాబట్టి ప్రుత్వ వికలాంగులకు పరికరాలను పంపిణీ వరకు మండల కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగులు సంస్థ రాష్ట్ర కమిటీ పక్షాలు విజ్ఞప్తి చేస్తున్నాం ప్రధానంగా మా డిమాండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ ఏదైతే ఉన్నదో మరి ఆ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో ఏం చెప్పారంటే ఖచ్చితంగా మేము అధికారంలో పార్లమెంట్ ఎన్నికల్లో వికలాంగుల సమాజం మాకు మద్దతు ఇవ్వండి మేము కనుక పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు కనుక తెలంగాణలో వస్తే ఖచ్చితంగా వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పిండు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా రిజర్వేషన్ కల్పించకుండా ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని కుట్రాలు చేస్తున్నాడు ఈ కుట్రలు కుత వికలాగే ముఖ్యమంత్రి గారు తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా రాష్ట్రం అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ అదేవిధంగా వికలాంగుల సర్వెంట్ చేయాలా నేను ముందు వైద్యం కావాలని అడుగుతున్నాం అన్ని ప్రభుత్వ ప్రైవేట్ వైద్యశాలల్లో కూడా వికలాంగులకు వందకు వంద శాతం పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వమే వైద్య ఖర్చులు భరించాలని చెప్పేసి వికలాంగులతో పాటు వికలాంగుల పిల్లలు కూడా ఎంత చదువుకున్నా కానీ వాళ్ళకు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో ప్రత్యేకమైనటువంటి సీట్లను కేటాయించి ఉచితంగా విద్యను కూడా అందించాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా హామీలు అదేవిధంగా నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మరి అధికారం చేపట్టినట్టు నుంచి కూడా ఇంతవరకు కూడా రాష్ట్రంలో కొత్త పింఛన్లు విడుదల చేయలేదు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో నూతన పిన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి కూడా భారత ప్రొడక్షన్ ప్రకటిస్తుంది రాష్ట్ర కమిటీ పక్షాన్ని చేస్తున్నాం అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే దళిత బంధన నాడు పది లక్షలు తీసుకొని వచ్చి దళిత బంధన పథకం పెట్టిందో అదే కోణంలో అదే తరహాలో ఈ రాష్ట్రంలో దుర్భీయుద్ధం కడుతున్నాం వికలాంగుల దీంతో బాగుపడాలంటే ఆసరాపేక్షలు వచ్చే ప్రతి ఒక్క వికలాంగులు కూడా పదిహేను లక్షల రూపాయలతో కూడా పథకాన్ని వర్తింపజేస్తూ వికలాంగుల పదు పథకాలు తీసుకురావాలని చెప్పి కూడా రాష్ట్ర విక్రంగా రాష్ట్ర డిమాండ్ చేస్తున్నాం ఆ న్యాయమైనటువంటి డిమాండ్ విషయంలో రేవంత్ రెడ్డి కనుక తొరబ దొప్పకుండా తొందరగా మాకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాలు కనుక పరిష్కరించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు ఉద్యంతం చేస్తాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వడంగల్ నియోజకవర్గంలోనే ఆమరణ దీక్ష కూడా వేలాది మంది వికలాంగులతో దిగేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆవి దినోత్సవ వేడుకలు ఏర్పాటు చేసినందుకు జిల్లా అధ్యక్షుల వారికి రాష్ట్ర ఉపాధ్యక్షులకి ఇక్కడేసినటువంటి జిల్లా నాయకత్వానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వికలాంగ स्वा <laughs>